యుద్ధంలో ఒక క్రమం ఉంటుంది. ఇప్పుడైతే యుద్ధ పద్ధతులు వేరు, కానీ అప్పట్లో యుద్ధానికి ఒక పద్ధతి ఉండేది. అప్పుడు రెండు సైన్యాల మధ్యలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఇటుపక్క ఒక వ్యక్తి యుద్ధంలో, అటుపక్కన ఉన్న వారికి ఒక వ్యక్తి యుద్ధంలో ఒక ధ్వజాన్ని పట్టుకుని పైకెత్తేవాళ్ళు, ఒక జెండాని పట్టుకుని పైకెత్తేవాళ్ళు. ఒక క్రమం, ధ్వజం ఉండేది, అదొక జెండా. దాన్ని ఒక వ్యక్తి మోస్తూ ఉండేవాడు. ఆ వ్యక్తిని ఎవరు చంపకుండా ఆ వ్యక్తిని కాపాడడానికి కొంతమంది అతని చుట్టూ ఉండేవాళ్ళు. ఎందుకంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ముమ్మరంగా శత్రువులు ఒకవేళ ఇరు పక్కల వాళ్ళు యుద్ధం చేసుకుంటున్నప్పుడు ఇటు పక్కన వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది, ఇటు పక్కన వాళ్ళకి ఏదైనాటువంటి జయం కలుగుతుందంటే ఈ జెండా ఒక ఆనవాలుగా పెట్టేవాళ్ళు. ఒకవేళ అటు పక్క నుంచి వస్తున్న వాళ్ళకి ఇటు పక్కన ఉన్న వాళ్ళు ఒకవేళ కృంగిపోతున్నారని తెలిసింది అనుకోండి, ఆ జెండాని కొంచెం కిందకు దించేవాళ్ళు. యుద్ధం చేసేవాళ్ళు ఏం చేయాలంటే ఇటు యుద్ధంలో ఎదురొస్తున్న శత్రువుని చూడాలి, అటు ఎగురుతున్న జెండాని చూడాలి. ఈ రెండింటిని చూస్తూ యుద్ధం చేయాలి. యుద్ధం చేస్తున్నప్పుడు ఆ జెండాని చూస్తాడు. జెండా కొంచెం పైకి లేపాడు అనుకోండి, మనం విజయం పొందబోతున్నాం చెప్పి ఇంకా అందరిని ప్రోత్సహించుకొని పదండి ముందుకి అని చెప్పి ఎదురుగా వెళ్తారు. ఆ జెండా ఇంకొంచెం పైకి లేపుతున్నాడు అనుకోండి, ఇక అందరు కూడా శత్రువు ఓడిపోతున్నాడు, పరుగులు ఇదంతా పదండి వాళ్ళ తరుముదని వెళ్తారు. ఇంకొక చిహ్నం ఏంటంటే ఈ జెండాలో కొంచెం జెండా కిందకి దించారంటే వాళ్ళకి అర్థమైపోద్ది, మనం సన్నగిల్లిపోతున్నాం, మనం శత్రువుల చేతికి చిక్కిపోతున్నాం. అదే ఇంకొంచెం కిందకి జెండా దించాడు అనుకోండి, వెంటనే వీళ్ళు వెనుదిరిగి పారిపోవాలని అర్థం. ఈ జెండాని ఇలా వాళ్ళు ఎగరేసుకుంటున్నట్టు ఆ సందర్భంలో ఇప్పుడు యెహోషువ అంటున్నాడు, యెహోషువతో మోషే అంటున్నాడు, నీవు ప్రజలను తీసుకుని వెళ్ళి యుద్ధం చేయి, నేను ఆ కొండ మీదకి వెళ్తాను. హల్లెలూయా. అయ్యా యుద్ధానికి మేము వెళ్తున్నాం, మాకు ఒక ధ్వజం కావాలి కదా. అయ్యా యుద్ధానికి మేము వెళ్తున్నాం, విజయం పొందుతున్నామో ఓడిపోతున్నామో మాకు తెలియడానికి ఒక జెండా కావాలి కదా, ఒక ధ్వజం కావాలి కదా, ఎలా ఉంటుంది అని అంటే అప్పుడు అంటాడైనా, మనకు భూ సంబంధమైన ధ్వజాలు లేవు, మనకు పర సంబంధమైన దేవుని వాక్యం అనే ధ్వజము మాత్రమే ఉంది. హల్లెలూయా. భూ సంబంధమైన ధ్వజాలు మనకు అక్కర్లేదండి, పర సంబంధమైన వాక్యం అనే ధ్వజముతో మనం ప్రతిరోజు యుద్ధము చేయుదుము గాక.